ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పట్టభద్రుల ఎన్నిక కానీ, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నిక కానీ కేవలం ఓటు అడిగే హక్కు కేవలం భారతీయ జనతా పార్టీకి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఉంది. ఎందుకంటే అనేక సంవత్సరాల నుంచి కేసీఆర్ ఈ యొక్క ఉద్యోగులను పీడిస్తుంటే, ఈ యొక్క నిరుద్యోగులను పీడిస్తుంటే కేవలం కొట్లాడింది కేవలం భారతీయ జనతా పార్టీ. సంజయ్ అన్న ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ మార్చ్ నిర్వహించినాం. అలాగే 317 జీవో విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా కొట్లాడింది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి ఈరోజు ఓట్లు అడిగే హక్కు కేవలం భారతీయ జనతా పార్టీకి తప్ప మిగతా పార్టీలకు లేవు. ఇవాళ ఒక అతను కాంగ్రెస్ పార్టీ పేరు మీద పోటీ చేస్తుండు, ఇంకొక అతను కాంగ్రెస్ పార్టీ షాడో టీమ్గా ఇంకొక అతను పోటీ చేస్తుండు, టీఆర్ఎస్ పార్టీ షాడో టీమ్గా ఇంకొక అతను పోటీ చేస్తుండు. ఇదంతా ఒక లోపాయికారి ఒప్పందం. ఇలా భారతీయ జనతా పార్టీని ఓడగొట్టడానికి ఈ యొక్క రాజకీయ పార్టీలన్నీ లోపాయికారి ఒప్పందంతో బీజేపీని ఓడగొట్టడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రజలు, గ్రాడ్యుయేట్లు కానీ టీచర్లు కానీ ఒకటే గమనించవలసిన విషయం ఏంటంటే, మీకోసం కొట్లాడింది భారతీయ జనతా పార్టీ, మీకోసం జైలుకి పోయింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మీకోసం కాళ్ళు జైలు విరగొట్టుకుంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. కాబట్టి దయచేసి మీ యొక్క అమూల్యమైన ఓటును భారతీయ జనతా పార్టీకి వేయాలి. అదే ఈరోజు ప్రసన్న హరికృష్ణ గారికి వేస్తే ఇలా ప్రసన్న హరికృష్ణ గారు, అలాగే మన రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారి రిలేటివ్, ఇవాళ రేపు పొద్దున ఒకవేళ ప్రసన్న హరికృష్ణ గారు గెలిచే పరిస్థితి లేదు, కానీ కొంతమంది ప్రసన్న హరికృష్ణ గారికి ఓటేయాలని తిరుగుతుర్రు. రేపు పొద్దున ప్రసన్న హరికృష్ణ గారు గెలిచిన వెంటనే వారు పోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు. అదే నరేందర్ గారు ఇలా విద్యార్థులను, విద్యార్థి తండ్రులను ఎంత హింసించి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని ఏదో డబ్బులు ఉన్నాయి, ఇంకో బలం ఉందని చెప్పి ఏదో ప్రయత్నం చేస్తుండు. ఇట్లాంటి వాళ్ళకి కాకుండా మీకోసం కష్టపడి, మీకోసం కొట్లాడి, ఆల్రెడీ గతంలో కొట్లాడినాం, ప్రస్తుతం రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అంటే ఈ రోజు వరకు నిరుద్యోగ భృతి గతి లేదు. ఇవాళ రిటైర్మెంట్ ఏజ్ పెంచి అనేక ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులకు అనేక ఇబ్బంది అవుతుంది. మీరందరూ ఆలోచించి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వార్తలు పెట్టగలిగే శక్తి కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది. కాబట్టి తప్పకుండా జరగబోయే ఎన్నికల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గారిని, టీచర్ ఎమ్మెల్సీగా ఇక్కడ మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఇక్కడ నుంచి కొమరయ్య గారిని, అక్కడ ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ నుంచి మన పులి సర్వోత్తమ్ రెడ్డి గారిని మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం.